Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు టాపిక్ మనం తెలుసుకునేది నరాల తిమ్మిరుల గురించి చెప్పుకుంటాం. ఇది పారాస్థీషియా అనేటువంటి కండిషన్గా చెప్పుకుంటాం. ముఖ్యంగా అరచేతులు, పాదాలు తిమ్మిరులు, మంటలు అధికంగా వస్తుంటాయి కొందరికి. డాక్టర్ గారు, నాకు షుగర్ అదుపులోనే ఉందండి, అయినప్పటికీ కూడా నాకు అరచేతులు, పాదాలు తిమ్మిర్లు వస్తున్నాయి అని చాలామంది చెప్తుంటారు. వీటికి కూడా సపరేట్గా డాక్టర్ గారు మాత్రలు ఇస్తున్నారు, అవి వాడినప్పుడు కొంతకాలం బాగుంటుంది, మళ్ళీ తిరగబెడుతుంది అనేటువంటిది మొండిగా మారినటువంటి లక్షణంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ కండిషన్ ఎందుకు వస్తుంది అనేవి ముందు రెండు మాటలు చెప్పుకుందాం. షుగర్ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు రావచ్చు, అలాగే థైరాయిడ్ సమస్యతో ఉండేటువంటి వ్యక్తులకు వస్తుంది. మూడవది కాల్షియం లోపించిన, విటమిన్ డి లోపించిన, మెగ్నీషియం లోపించిన, అలాగే B12 లోపించిన వీళ్ళందరికీ వస్తుంది. అంటే ముఖ్యమైన 4-5 పాయింట్లు ఇవి. సో వీళ్ళందరికీ కూడా పాదాలు, అరచేతులు మంటలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పాదాలకు కానీ అరచేతులకు కానీ రక్త సరఫరా మెరుగ్గా లేకపోతే కూడా ఇబ్బందులు గురవుతాయి. ఎందుకంటే నడక లేకపోవడం, అంటే శారీరక శ్రమ లేకపోవడం ప్రధాన కారణంగా జరుగుతుంది. సో వీటికి మనం సపోర్టివ్గా విటమిన్ డి అంటే సూర్యరశ్మి ఉదయాన్నే మనం తీసుకుంటాం, కాల్షియం అంటే నువ్వుల లడ్డు, పాలు తీసుకోవడం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటాం. అలాగే డాక్టర్ గారు రాసిచ్చినటువంటి మాత్రలు కూడా వాడుతుంటాం. అయినప్పటికీ తగ్గట్లేదండి అంటే తెలుసుకోవాల్సినటువంటి పరీక్ష పేరు నర్వ్ కండక్షన్ స్టడీ అంటాము. ఈ నర్వ్ కండక్షన్ స్టడీలో నరాలు ఏమైనా చచ్చుబడిపోయాయా, నరాలు విపరీతంగా థిన్ అయిపోయా, పలచబడిపోయాయా, నరాలకు పైన ఉండేటువంటి మైలిన్ షీత్ అంటాం, అంటే సన్నటి పొర ఉంటుంది నరాలను ప్రొటెక్టివ్గా. ఎలా అయితే మన శరీరానికి బట్టలు రక్షణగా ఉంటాయో అలా నరానికి కప్పి ఉంచేటువంటి ఒక సన్నటి పొర ఉంటుంది, దాన్ని మైలిన్ షీత్ అంటాం. అంటే దాని గురించి మీకు ఒక చిన్న సాధారణ ఎగ్జాంపుల్ చెప్పాలంటే అక్కడ ఒక క్యాండిల్ ఉంది, అది వెలుగుతూ ఉంది. మన వేలు చెయ్యి అక్కడ దగ్గర తీసుకెళ్తే కాలుతుందని వెంటనే వేడిని స్పర్శను బట్టి మనం చెయ్యి లాగేస్తాం. ఆ స్పర్శ ఎలా తెలిసింది? ఈ నర్వు పైన ఉండేటువంటి మైలిన్ షీత్ మూలంగా మనకు ఆ స్పర్శ అనేది, ఆ వేడి, ఆ సెన్సేషన్ అనేది అక్కడి నుండి మనకు తలకు సంకేతాలు, బ్రెయిన్కి సంకేతం అందింది, ఇంపల్సెస్ అందాయి. సో ఆ షీత్ అనేది మనకు అంత ప్రొటెక్టివ్గా ఉంటుంది. అది డ్యామేజ్ అయినటువంటి వ్యక్తులకు కూడా ఈ నరాల తిమ్మిర్లు, పాదాల మంటలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇకపోతే దీనికి మనం ఏ విధంగా తగ్గించుకోవచ్చు అనేది మనం తెలుసుకుంటాం. హోమియోపతిలో దీనికి చాలా బెస్ట్ మెడిసిన్స్ ఉంటాయి. వాటిల్లో కాలిమూర్ అనేది చాలా ప్రధానంగా చెప్పుకోవచ్చు. కాలిమూర్ 6X మోతాదులో రెగ్యులర్గా ఒక 40-45 రోజులు వాడినట్లయితే పాదాల తిమ్మిర్లు అనేవి చాలా వరకు అదుపులోకి వస్తాయి. KM6X అంటాము హోమియోపతి మందు ఇది. సో ఇది కాస్త రెగ్యులర్గా వాడితే చాలా వరకు తగ్గుతుంది. ఇక ఇంట్లో చేసుకోగలిగింది మందులు అక్కర్లేకుండా అంటే కొన్ని గుమ్మడి గింజలు తీసుకోండి. దాంతోపాటుగా అదే మోతాదులో నువ్వులు తీసుకోవచ్చు. గుమ్మడి గింజలు, నువ్వులు, అలాగే ఈ రెండింటిని ఒక ముద్దలాగా చేసుకోవచ్చు. ప్లస్ కొంచెం బాదం పప్పు కూడా కలపాలి. ఇవన్నీ ఈ ఔషధ గుణాలు ఉంటాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే B12, B6 అధికంగా ఉంటాయి కాబట్టి డెఫిషియన్సీని చాలా వరకు తగ్గిస్తాయి. సో అవిసె గింజలు ఇవన్నీ తీసుకొని ఈ మూడింటిని తీసుకొని ఈ మిశ్రమాన్ని తీసుకొని కొంచెం స్కిమ్డ్ మిల్క్ కలుపుకోండి రోజు. అంటే దీన్ని తీసుకొని వేడి చేసి చల్లారిన తర్వాత పౌడర్ని దాచుకోవాలి. ఈ పౌడర్లో డైలీ కొంతమేర పాలు కలిపి ఆ పాలు ఉదయము సాయంత్రము రెగ్యులర్గా తీసుకుంటూ వాటిల్లో కొంచెం బెల్లం యాడ్ చేసి తీసుకుంటే చాలా వరకు ఈ నరాల తిమ్మిర్లు మంటలు తగ్గుతాయి. అయితే డయాబెటీస్తో బాధపడుతున్నటువంటి వ్యక్తులు మాత్రమే, అంటే మధుమేహం ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే బెల్లం మాత్రం వద్దు. మిగతా మనం చెప్పుకున్న ఈ మిశ్రమాన్ని, ఈ పౌడర్ని రెగ్యులర్గా పాలల్లో కలుపుకొని, ముఖ్యంగా వెన్న తీసినటువంటి పాలల్లో కలుపుకొని తాగితే చాలా వరకు ఈ తిమ్మిర్లు అనేది అధికంగా కంట్రోల్కి వస్తాయి. ఇక రెండవది మీకు అందరికీ తెలుసు, క్యాలోట్రోపిస్ అంటాం, అంటే జిల్లేడు ఆకులు తెలుసు. ఆ జిల్లేడు ఆకుల్ని కొంచెం ముద్దగా నూరి దాంతోపాటు ఒక 2-3 శొంఠి కలిపి ఆ మిశ్రమంలాగా ఒక పేస్ట్ లాగా చేసుకొని పాదాలకు కాసేపు అప్లై చేసుకొని ఒక 15 నిమిషాలు అరగంట పాటు ఆ మిశ్రమాన్ని పేస్ట్ లాగా అప్లై చేసుకుని ఉంటే కూడా చాలామందిలో పాదాల మంట అనేది తగ్గుతుంది. మూడవది వాము, ఒక 10 గ్రాములు వాము తీసుకొని దాంతోపాటు కొంచెం నువ్వులు, అదే 10 గ్రాములు నువ్వులు మోతాదు తీసుకొని ఈ రెండింటిని పౌడర్గా చేసుకొని 2 పూటలా కొంచెం ఈ పౌడర్ని వాటర్లో కలుపుకొని తాగినా, ఒక టీ కప్పు వాటర్లో కలుపుకొని తాగినా కూడా పాదాల మంటలు అనేవి చాలా అదుపులోకి వస్తాయి. కొందరికి ఈ మిశ్రమంతో పాటుగా నువ్వుల నూనె కూడా పాదాలకు అప్లై చేసుకున్నా కూడా ఈ నర్వ్ కండక్షన్ స్టడీ అక్కర్లేకుండా, అంటే రక్త ప్రసరణ మెరుగ్గా అయ్యి పాదాల మంటలు తిమ్మిర్లు అనేవి చాలా వరకు అదుపులోకి వస్తాయి. మీరు వాడుతున్నటువంటి హోమియోపతి మందు మనం చెప్పుకున్నాం కాలిమూర్ 6X అని, ఆ మందుతో పాటుగా ఇది కూడా వాడుకుంటూ రెగ్యులర్గా చేసుకున్నట్లయితే మనకి సమస్య నుంచి పూర్తిగా బయటపడవచ్చు. అలాగే మీరు వాడుతున్నటువంటి Diabetes మందులు కానీ వేరే ఏమైనా ఉన్నట్లయితే కూడా, అంటే లైక్ థైరాయిడ్కి కానీ ఇతర మందులు ఉంటే వాటికి ఇప్పుడు మనం చేసుకునేటువంటి జాగ్రత్తకు ఒక అరగంట గ్యాప్ ఇవ్వండి. అరగంట గ్యాప్ ఇచ్చి ఈ డ్రింక్ తీసుకున్నట్లయితే కొంచెం తొందరగా ఎఫెక్టివ్గా ఉంటుంది. లేదంటే ఆ మెడిసిన్ యాక్షన్ ఇంపేర్ అయ్యే ప్రమాదం ఉంటుంది, అంటే దాని మందు ప్రభావం కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం గ్యాప్, ఒక అరగంట గ్యాప్ ఇచ్చి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి జాగ్రత్తలతో ఈ చిట్కాలు పాటించండి. చాలా చక్కగా నరాల తిమ్మిర్లు అనేవి పూర్తిగా అదుపులోకి వస్తాయి. ఆ లక్షణాలు ఉండేటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా మనకు టెలిమెడిసిన్ ఉంటుంది. హోమియోలో రోబోటిక్ పిల్స్తో అత్యాధునికంగా అడ్వాన్స్డ్ మెడిసిన్ ఉంది రోబోటిక్ పిల్స్ ద్వారా. సో ఈ సమస్య దీర్ఘకాలికంగా 10 ఏళ్ల నుంచి ఉన్నా కూడా హోమియోలో ఉన్నటువంటి రోబోటిక్ పిల్స్ ద్వారా దీన్ని తగ్గించుకోవచ్చు. వ్యూవర్స్ ఎవరైనా దూరంగా ఉన్నా కూడా ఆన్లైన్ ద్వారా కన్సల్టేషన్ తీసుకోండి. అండ్ మెడిసిన్ కూడా పోస్ట్ ద్వారా కానీ కొరియర్ ద్వారా కూడా డెలివరీ చేయబడుతుంది. సో విన్నారు కదా వ్యూవర్స్, మంచి రేపటి మరిన్ని కార్యక్రమాలతో రేపు మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి.